కాకినాడ జిల్లా పిఠాపురం కూటమి వైఫల్యాలను ప్రజలకు చెప్పాలని చెబుతున్న మాజీ మంత్రి బొత్స మీ ప్రభుత్వంలో చేసిన అరాచకాలు దందాలు వైఫల్యాలు ఎన్నో మీకు తెలివాయి అడుగు అడిగినా ప్రభాజాస్వామ్యాన్ని తుంగలో తొక్కినా అడుగులు కేసులతో అక్రమ సంపాదనతో మీ ప్రభుత్వంలో జగన్ దగ్గర నుంచి మంత్రుల వరకు భారీగా నూకేశారు మీరా ప్రజల గురించి మాట్లాడేది మీ ఐదేళ్ల పాలనలో ప్రజలను పిచ్చి పిప్పి చేసి రకరకాల నరక యాతనకు గురి చేసి ఒక రకంగా ఎమర్జెన్సీ తలపించేలా మీ జగన్మోహన్ రెడ్డి పాలన కొనసాగిందని పిడాపురం నియోజకవర్గంలో ఎన్నో రకాలుగా జగన్ ఇచ్చిన హామీలను తూట్లు పొడిచారు ఆధునికరణకి మోక్షం లేకుండా చేశారని అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పోలవరం ను చంపేశారు ఎన్నో అక్రమాలు అరాచకాలు చేసిన మీరా మోసాల గురించి మాట్లాడలేదని ప్రశ్నించారు లేదు ప్రభుత్వం బత్స సత్యబాబు గారి నాయకత్వంలో వైసీపీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంబట్ రాంబాబు గారు పెద్దలందరూ కూడా గవర్నర్లుగానే కలిశారు జగన్మోహన్ రెడ్డికి బాధ ఏంటంటే సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లోకి వెళ్ళిపోవడం జగన్మోహన్ రెడ్డి బాధగా ఉంది అందుకే ఈ డైవర్షన్ ఆట గవర్నర్కి వెళ్ళడం ఎక్కడికెక్కడ మాట్లాడడం శాంతి భద్రత లేదు చంద్రబాబు నాయుడు రోజు తల్లికి వందనం నూటికి నూరు శాతం అందరికీ కూడా అందడం జరిగింది అదేవిధంగా ఉచిత బస్ ప్రయాణం ఇస్తున్నాం అన్నదాత సుగీభావ్ డేట్ ఇచ్చారు నెక్స్ట్ మంత్ డేట్ కావాలి మీ అందరికీ నాకు గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళడానికి కారణం ఏంటి ప్రజలకు ఇస్తుంటే చంద్రబాబు నాయుడు గారి కూట ప్రభుత్వంలో ప్రజలకి ఇస్తుంటే చూడలేక వారోలేక మీరు ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేస్తారని చెప్పి అలాగే శాంతి పెద్దల గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ శాంతి భద్రతలో రాష్ట్రంలో బాధ ఉంటే జగన్మోహన్ రెడ్డిని జరగకుండా ఆపివే ప్రభుత్వం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని బయట జరగకుండా ఆపేస్తే శాంతి భద్రతలు బాగుంటాయి ఎక్కడికి వెళ్తే అక్కడ చనిపోతున్నారు కాదు మీద కూర్చుని తొక్కి చనిపోతున్నారు అలాగే జగన్ సెక్యూరిటీ లేదంటున్నారు సెక్యూరిటీ అవసరం లేదని అధికారులు ఇచ్చారు మీరు ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు సెక్యూరిటీ కావాలని అడుగుతారు కార్యకర్తలు ఎవరన్నా ఇంకా పెంచండి ఇంకా పెంచండి అంటే మేము అడిగితే ఏమన్నారు అవసరం లేదని ఇచ్చారు అంటే అధికారులు ఇచ్చే రిపోర్ట్ అది ఎవరిని కాదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అడిగినట్టు అధికారులకు పంపించారు అధికారులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ అవసరం లేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ప్రజలకు సెక్యూరిటీ కావాలా అనేది ప్రోగ్రామ్ ప్రజలను కార్లు వేసి తొక్కి చంపేస్తున్నారని చెప్పి ఆ రిపోర్ట్ వచ్చింది ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే నేను సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను మీరు చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రంలో మీరు గవర్నమెంట్లో వచ్చాక కనీసం రెండున్నర సంవత్సరాల్లో బయటికి రానిచ్చారా ఒకవేళ బయటికి వస్తే ఇంజనీర్ దాడి చేయించారు అలాగే చంద్రబాబు నాయుడు గోదావరి జిల్లాకు వస్తే అనపత్తిలో ఆపివేసి పది కిలోమీటర్లు నడిపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి అలాగే నారా లోకేష్ గారు యువగాలం పాదయాత్ర వస్తుంటే భీమవరావునండి చిత్తూరు అవునండి నెల్లూరు అవునండి ఎక్కడికెక్కడ ఆపివేయడం మాట్లాడకుండా స్పీచ్ ఇవ్వకుండా ఎక్కడికక్కడ పోలీసులు ఇబ్బంది పెట్టి రాళ్ళ దాడి ఇన్ని రకాలుగా చేసినా సరే యువకుడు కాబట్టి దమ్మున్న నాయకుడు కాబట్టి లోకేష్ కాలు డ్రైవరేసి యువగలం పాదయాత్ర పూర్తి చేసి కానీ అండగా ఉన్నాడు పేర్ ఇచ్చారా ఓకే మా పవన్ కళ్యాణ్ గారిని విశాఖపట్నం హోటల్లో పంపించి బయటికి రానిచ్చారా జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఆలోచించుకోండి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ విధంగా మిమ్మల్ని ఏమి చేయలేదు తిరగని తిరిగి అని చెప్పి వదిలేశారు అంటే మీరు ప్రజల్ని చంపేస్తున్నారు కారు ఎంచి అప్పుకోతున్నాను జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మేమే ప్రజలు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి బాబాయ్ బాధ్యత మీద చంపిస్తున్నారు మాకు ఆయన దగ్గర నుంచి రక్షణ లేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అని చెప్పి ప్రజలు చెప్తున్నారు దీని మీద ప్రభుత్వం కూడా ఆలోచించాలి డీజీ గారు పోలీసు కూడా ఆలోచించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అలాగే అమరావతి వేషల్ రాజధాని అన్నారు మరి ఇక మీరు ప్రజల్లో ఎందుకండి మన రాష్ట్ర ఆడపడుషులందరికీ మనసు గాయపడింది మీ మాటలతో ఏ పోలవరాన్ని తొక్కినాలు తీసేశారు పోలవరం ప్రాజెక్టుని సర్వనాశనం చేశారు అమరావతి రాజధానిని సర్వనాశనం చేశారు మా జిల్లాకు వస్తే పురుషోత్పట్నాన్ని మూసేశారు ఏలేరు మోడరేషన్ రద్దు చేసి పడేశారు ఇన్ని రకాలుగా మీరు ఒక పక్కన రైతాంగాన్ని ఒక పక్కన సామాన్య ప్రజల్ని అణగదొక్కి ఆర్థికంగా ఎదకండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ పరిపాలన గురించి మాట్లాడడం మళ్ళీ మీరు గవర్నర్ దగ్గర ఇవన్నీ కూడా చూస్తుంటే చిన్నపిల్లలు ఆటలాగా ఉంటాయి ఏమని అడగలరు ఏం తప్పు చేసింది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చూపించండి దమ్ముంటే లేని కూడా ఇస్తా ఉన్నారు ఎక్కడికెక్కడికి డిఎస్సిబీసీఆర్ ఉద్యోగాలకి ఇండస్ట్రీస్ వచ్చినాయి ఇంకా ఇంకా తొమ్మిది లక్షల కోట్లు పెట్టుబడి వచ్చింది ఒక పక్కన ఉద్యోగాలు వరదరా వస్తున్నాయి లోకేష్ నాయకత్వంలో ఇవన్నీ చూసి అసూయతో ఇవేళ ఇట్లా ఇది డైవర్షన్ చేయాలి అన్నదా సుద్ధిబాబు ఇచ్చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఎలా ఇచ్చేస్తున్నాడు ఇది డైవర్షన్ చేయాలి లేడీస్ బస్ ఎక్కెస్తున్నారు ఇది డైవర్షన్ చేయాలి తల్లికి వందన వచ్చిన పిల్లలు స్కూల్కి హాయి వెళ్ళిపోతున్నారు మీరు తల్లిలో కడుపు శోకం పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడికి ఇచ్చారు ఇలా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నారు కుటుంబం అంతా ఆనందంగా ఉంది మరి ఇటువంటి మరి ఇటువంటి అసూయపడి పార్టీ ఇవ్వడం కూడా తప్పు మమ్మల్ని తెలియజేశానికి తిరగడం లేదా రెండు ఏంటి బయటకు వస్తే కేసులు అందుచేత వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనని ప్రభుత్వాలు ఆపివేయాలని చెప్పి కోరుకుంటున్నాను ఇది చేత ప్రజలే కొత్తనా ఏ ఊరు వెళ్తే ఆ ఊరు కాదులెక్కి చంపేస్తున్నాం ఇది ఎలాగుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ అడిగులో ఎక్కడో రాయలసీమ నుంచి మా నియోజకవర్గం గొడవల వరకు కూడా మీరు వచ్చేసారు మీ రెడ్డి గారు అడ్డగోలుగా రాష్ట్రంలో బండ్లన్నీ కొట్టేశారు అందులో ఒక భాగం కొడవలి ఆఖరికి పురావస్తు శాఖలో ఉన్న కొండను కూడా కొట్టాతలు పడేసారు అందులో భాగం మా కూడా కొడవలు ఒకటి ఆ బుద్ధుడి విగ్రహం కూడా ఉంది అది ఏ రాత్రి బాగా కొట్టేస్తారో తెలియదు ఏ రాత్రి విగ్రహం తీసి పడేస్తారో తెలియదు అక్కడ నాలుగు బావులు బౌద్ధిష్లో నీళ్లు తోడుతుని మంచినీళ్లు తాగి బావులు నాలుగు ఉండాలి నాలుగు కోల్ కొట్టేసి మట్టి కప్పిట్టేశారు అవన్నీ అప్తాయి బయటికి ఏ ఆర్టీఆర్జీ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి కావాలి రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఆర్టీఆర్జీ కొండలన్నీ కొట్టేశారు అన్నింటికి ఎన్ఓసి కావాలి కదా అందులో మా కొండలు ఒకటి ఈ విధంగా చేస్తుంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ అలు పోరాటం చేసింది మాతో జనసేన చేసింది బీజేపీ చేసింది ఆపే ఆగాలి దాన్ని సడన్గా మీరు మొదలు పెడితే మేము అధికారుల దృష్టిలో పెట్టాం அதிகாரிகள் கூட